సమంత నాగచైతన్య గురించి మంత్రి Konda Surekha చేసిన వ్యాఖ్యలు రాజకీయాల్లోనే కాకుండా సినీ ఇండస్ట్రీలో రచ్చలేపాయి. ఒక మంత్రి స్థానంలో ఉండి సామాన్యులు కూడా వాడని భాషను, భావాన్ని వాడుతూ ఆమె చేసిన వ్యాఖ్యలపై సినీ లోకం మొత్తం సీరియస్ అయింది. ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా లేడీ మంత్రికి గట్టిగానే ఇచ్చి పడేసింది. దీంతో వివరణ ఇచ్చుకునే ప్రయత్నం Konda Surekha చేసినప్పటికీ Nagarjuna మాత్రం ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదంటూ కోర్టు వరకు వెళ్లారు. తన కుటుంబాన్ని అవమానించేలా మంత్రి మాట్లాడిందంటూ కోర్టులో పరువు నష్టం దావా వేశారు. ఈ కేసులో ఇప్పటికే నాంపల్లి కోర్టు జడ్జి విచారణ జరిపారు. కేసులో తీర్పు కోసం పిటిషనర్తో పాటు సాక్షుల వాంగ్మూలం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉందని Nagarjuna కోర్టుకు రావాలని ఆదేశించారు. దీంతో ఈవేళ మధ్యాహ్నం నాంపల్లి కోర్టుకు Nagarjuna హాజరు కానున్నారు. ఇదే పిటిషన్పై మంత్రి తరపు లాయర్లు కూడా గట్టిగానే వాదిస్తున్నారు. మంత్రి మాట్లాడింది ఒకటైతే బీఆర్ఎస్ సోషల్ మీడియా వేరే విధంగా ప్రొజెక్ట్ చేసి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతోందని ఆరోపిస్తున్నారు. ఇక Nagarjuna కూడా పరువు నష్టం దావా వేయడం కరెక్ట్ కాదని వాదిస్తున్నారు. ఇప్పుడున్న వివాదం సరిపోదన్నట్టు బిగ్ బాస్ లాంటి షో చేస్తున్న Nagarjuna పరువు గురించి మాట్లాడుతున్నారంటూ విమర్శలు కూడా చేస్తున్నారు. స్వయంగా లాయర్లే ఇలాంటి కమెంట్స్ చేయడంతో ఈ కేసు మరింత వివాదాస్పదంగా మారింది. ఇలాంటి తరుణంలో Nagarjuna ఇచ్చే వాంగ్మూలంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. మంత్రి వ్యాఖ్యలపై Nagarjuna ఏం చెప్తారు, దానికి కోర్టు నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.